మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధి వీకర్ సెక్షన్ కాలనీలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపించగలరని డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు స్వామిదాస్, శేఖర్ రెడ్డి, నర్సింగ్ ముదిరాజ్, నరసింహగౌడ్, సదానంద్, మల్లేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకేనా? ముగ్గురు నలుగురు అంటు పెట్టు రప రప దగ్గర ఫోటో కొట్టు దగ్గర కారు కొడుతు గోల అయిపోయింది ఇక తీస్తా. ఓకేనా?
కారు గుర్తుకే మన ఓటు.
ఫోటో కొట్టా మంచిగా. కారు కొట్టు ఫోటో వేయాలి.
కారు జై తెలంగాణ, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
చౌదరి గ్రామంలో మేము ప్రచారం నిర్వహిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. మా యొక్క ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గురించి మేమంతా కూడా ఆర్నిశలు కష్టపడి కార్యకర్తలమంతా ఐకమత్యంతో ఈరోజు మరి మేము వీకర్ సెక్షన్ చౌదరిగూడలోని వీకర్ సెక్షన్ కాలనీలో డోర్ టు డోర్ ప్రచారం చేశాము. మరి మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఓటర్సు కేసీఆర్ మీద మాకు అభిమానం ఉంది, వచ్చినట్టు ప్రభుత్వం మనకు మాకు కొన్ని పనులు చేయట్లేదు, అందుకోసం మేము కేసీఆర్కే ఓటేస్తామని వారు మాకు చెప్తాం చెప్తా ఉన్నారు. మరి అందుకోసమని మనం ఇంటింటికి ప్రచారము ప్రతిరోజు ఈ విధంగానే పొద్దున మార్నింగ్ మేము ప్రచారం చేయాలనుకున్నాం. సరే, పోయిన కార్యకర్తలతో మాకు సంబంధం లేకుండా పార్టీని ఉధృతం చేసి మరి ఉన్నత స్థానంలో పార్టీని చౌదరి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీని నిలబెడతామని మా కార్యకర్తల సమక్షంలో మీకు తెలియజేస్తున్నాం.
చౌరుడ గ్రామ పంచాయతీలో వీకర్ సెక్షన్ కాలనీలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. సీనియర్ నాయకులు మన స్వామిదాస్ గారు, అలాగే నరసింహ గారు, అలాగే మల్లేషు, ప్రమోద్ అన్న గారు, శివ గారు, చాలామంది సీనియర్ నాయకులు, చందు గారు, అందరూ ఇంటింటికి డోర్ డోర్న ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా మంచి స్పందన ఉంది. మా బీఆర్ఎస్ పార్టీ మీద, కేసీఆర్ మీద నమ్మకం ఉంది, చాలామందికి నమ్మకం ఉంది. పార్టీ గురించి కూడా మంచి స్పందన వస్తుంది. మా రాగిడి లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని మేము గెలిపిస్తామని కోరుచున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.